Welcome to APTV 10 news. అక్రమ కర్ణాటక మద్యంపై మంత్రాలయ నియోజకవర్గంలో ఇటు పోలీసులు, అటు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు మెరుపు దాడులు. ఎన్నికల నేపథ్యంలో ఎవరైనా అక్రమ కర్ణాటక మద్యం తరలిస్తే ఎలాంటి వారినైనా ఉపేక్షించేది లేదు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో డీఎస్పీ ఎమ్మిగనూరు శ్రీ సీతారామయ్య ఆదేశాల మేరకు కోసిగి సీఐ ప్రసాద్ ఆధ్వర్యంలో కౌతాళం ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి అండ్ వారి సిబ్బందితో కలిసి కర్ణాటక అక్రమ మద్య రవాణాపై దాడులు నిర్వహించి బాపురం చెక్పోస్ట్ సమీపంలో మద్య రవాణాదారులు కర్ణాటక రాష్ట్రం మాన్వికి చెందిన రంగాను మరే, కోసిగి మండలం కడితొట్టి గ్రామానికి చెందిన బొజ్జయ్యలను అరెస్ట్ చేశారు. వారి వద్ద 16 బాక్సుల 90 ఎంఎల్ పరిమాణం గల 1536 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యంను, ఒక మోటార్ సైకిల్ను ఎస్ఐ కౌతాళం ఎస్ఐ వారి సిబ్బందితో పట్టుకుని వారి వద్ద నుండి సదరు 16 బాక్సుల మద్యాన్ని మరియు ఒక మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయబడింది. పట్టుకున్న మద్యం విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందన్నారు. అలాగే కోసిగిలో కోసిగి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సిఐఎస్ఎం భాష సిబ్బందితో కలిసి కడితొట్టి గ్రామంలో తనిఖీలు నిర్వహించగా ఈ తనిఖీలో 5 బాక్సులు 480 dips of original choice deluxe whisky tetra ప్యాకెట్లు పట్టుకున్నారు. మజ్జిగ బసవరాజుపై కేసు నమోదు చేయడమైంది. సదరు వ్యక్తి పరారులో ఉన్నట్టు సీఐ తెలిపారు. అదేవిధంగా ఎమ్మిగనూరు అధికారులతో కలిసి చిన్నకడుబూరులో దాడులు నిర్వహించగా ఈ దాడుల్లో ఒక మహిళ దగ్గర 30 కర్ణాటక మద్యం ప్యాకెట్లు దొరికాయి. గుని లక్ష్మిపై కేసు నమోదు చేయబడింది. ఇందులో సిబ్బంది కె నాగరాజు, ఎన్ రాయుడు, మధు, శ్రావణ్ మరియు ఎమ్మిగనూరు స్క్వాడ్ సిబ్బంది ది నాగరాజు, రామచంద్రుడు ఉన్నారు. అదేవిధంగా కౌతాళం పోలీస్ సిబ్బంది వీరాంజీ, నరేంద్ర, మద్దిలేటి, వీరభాస్కర్, రామాంజీ మరియు మధు పాల్గొన్నారు.